అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎవరైతే దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆయన ఇప్పటి వరకు చూసుకుంటే ఈ సంవత్సరానికి సంబంధించి రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేశారు, పద పదిహేడు పద్దెనిమిది. ఇక పీఎం కిసాన్ సాయాన్ని మనకు పదివేలకు పెంచాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఇక ఈ పంతొమ్మిదో విడత ఆరు వేల రూపాయలను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను తీసుకొచ్చి కేవలం ఈ రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అంతేకాకుండా చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అలాగే మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక పంతొమ్మిదో విడత డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఈ పంతొమ్మిదో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే అందింది. ఇక ఈ ఆరు వేల రూపాయల్లో భాగంగా అర్హుల లిస్టులు అనేది విడుదల చేస్తామని, ఈ అర్హుల లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ పీఎం కిసాన్ కింద పంతొమ్మిదో విడత సాయాన్ని విడుదల చేస్తామని కూడా ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడత కింద ఈ రైతులకు మాత్రమే డబ్బులు అయితే వస్తాయని మరొకసారి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి.